ఒకప్పుడు సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ ఒక ఊపు ఊపిన ఆ మాజీ ఎంపీ ఇప్పుడు ఎందుకు పూర్తిగా తెరమరుగయ్యారు? కేవలం ఎక్స్ మెసేజ్లకే ఎందుకు పరిమితమవుతున్నారు? అధికారంలో ఉన్నా సరే Congress పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఆమె దూరం అయ్యారా లేక పార్టీనే దూరం చేసుకుంటుందా? ఎవరా లీడర్, ఏంటా కథ? అటు సిల్వర్ స్క్రీన్ మీద, ఇటు తెలంగాణ పొలిటికల్ స్క్రీన్ మీద వెలుగు వెలిగిన నాయకురాలు విజయశాంతి. ఒక దశలో లేడీ అమితాబ్గా తెలుగు ఇండస్ట్రీని శాసించారు ఆమె. తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా కొంత కీలకంగానే పనిచేశారు. ఆ క్రమంలోనే తల్లి తెలంగాణ పేరుతో సొంత పార్టీ పెట్టి కొన్నాళ్ళు నడిపాక KCR ఆహ్వానంతో ఆ పార్టీని బీఆర్ఎస్లో విలీనం చేశారు విజయశాంతి. బీఆర్ఎస్ ఎంపీగా గెలిచి పార్లమెంట్లో తెలంగాణ వాణిని గట్టిగానే వినిపించారు. ఇక ఆ తర్వాత మారిన రాజకీయ సమీకరణాలతో అసలు తెలంగాణను ఇచ్చిందే సోనియా గాంధీ అంటూ Congress కండువా కప్పుకున్నారు ఆమె. కొన్నాళ్ళయ్యాక అక్కడ తన ప్రాధాన్యత ఇవ్వడం లేదని బీజేపీ గూటికి చేరిపోయారు. కొన్నాళ్ళు ఆ పార్టీలో ఉన్నాక అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాషాయ కండువా పక్కన పడేసి తిరిగి హస్తం నా నేస్తమన్నారు విజయశాంతి. ప్రస్తుతం Congress లోనే కొనసాగుతున్న పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు Congress పార్టీ వేదికల మీద కనిపించడం మానేశారు ఆమె. కేవలం ఎక్స్కే పరిమితమయ్యారా అన్నట్లు ఆ మెసేజ్లతోనే సరిపెట్టేస్తున్నారు. దీంతో ఇప్పుడు కొత్త డౌట్స్ వస్తున్నాయట పరిశీలకులకు. Congress పార్టీ ఆమెను పిలవడం లేదా, లేక పిలిచినా విజయశాంతి వెళ్ళడం లేదా అన్నది బిగ్ క్వశ్చన్. ప్రస్తుతం విజయశాంతి లాంటి వారి సేవలు Congress పార్టీకి అయితే అవసరం ఉందన్న విస్తృత అభిప్రాయం ఉంది. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రచారం కల్పించడం, ప్రతిపక్షాల విమర్శలకు కౌంటర్ వేయటం లాంటి పనులు ఉన్నాయి. కానీ పార్టీ ఇప్పటివరకు ఆ దిశగా ఆలోచిస్తున్నట్టు లేదన్న చర్చ జరుగుతోంది. అసలు విజయశాంతి లాంటి సీనియర్ లీడర్స్ని Congress పార్టీ సరిగ్గా ఉపయోగించుకోవడం లేదన్న టాక్ కూడా వినిపిస్తోంది. పార్టీ పట్టింపు లేనితనం కారణంగానే విజయశాంతి ఎక్స్కు పరిమితం అవుతున్నారా అన్న ప్రశ్నలు సైతం ఉన్నాయని Congress వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. తన పోస్టుల్లో కూడా హరహర మహాదేవ, జై తెలంగాణ అంటూ చివరిలో పెడుతున్నారు విజయశాంతి. గతంలో అన్ని అంశాలపై స్పందించే విజయశాంతి ఇప్పుడు మీడియా ముందుకు మాత్రం రావడం లేదు. అంటే ఇప్పుడు పార్టీలో యాక్టివ్గా లేరని అనుకోవాలా, లేక అసలు రాజకీయాలకే దూరంగా ఉంటున్నారా? అది ఇది కాకుండా Congress పార్టీని ఆమె పట్టించుకోవడం లేదా అంటూ రకరకాల అనుమానాలు తెర మీదకి వస్తున్నాయట. వీటికి రాములమ్మ సమాధానం చెప్తారా లేక Congress రియాక్ట్ అవుతుందా అన్నది మాత్రం వేచి చూడాలి.